మా తాయప్ప మంచి ప్రశ్న అడిగాడు. స్వామీజీ, దేవాలయాల్లో దేవుళ్ళకు పాదుకలు పెడుతుంటారు. భగవంతుడు తొడిగేటటువంటి పాదుకలు. చెప్పులు వేరు, పాదుకలు వేరు. చెప్పులకేముండవు, తొడుక్కునే చెప్పులకు మీన ఉంటాలుంటాయి, పక్కల కాళ్ళని సపోర్ట్గా గ్రిప్పుగా పట్టుకోవడానికి ఉంటం ఉంటుంది, కింద ఒక ఉంటం ఉంటుంది, దాన్ని చెప్పు అంటారు. పాదుకలకు అలా ఉండవు. పాదుక అంటే అర్థం ఏంటంటే భగవత్ ప్రవర్తితమైనటువంటి కొన్ని సింబాల్స్ ఉంటాయి దాని మీద. శుభ సంకేత శకునాత్మకమైనటువంటి గుర్తులు కొన్ని పొదిగి ఉంటాయి, కొన్ని మనులు పొదిగి ఉంటాయి. అప్పుడు వాటిని పాదుకలు అంటారు. ఆ పాదుకలని కూడా భగవంతునికి ఎదురుగా పెట్టకూడదు. భగవంతునికి ఎదురుగా పెట్టకూడదు వాటిని. అంటే ఎదురుగా అంటే అర్థం ఏంటి? తొడుక్కునే పొజిషన్లో పెట్టాలి చెప్పులను ఎప్పుడే కానీ. ఆ పాదుకలని దేవుడు లేచి డైరెక్ట్ కాలు జొరించేటట్టుగా పెట్టాలి, రివర్స్ పెట్టకూడదు. అర్థమైనా? ఇప్పుడు గర్భాలయంలో ముగ్గురమ్మలకు 2 దివ్య పాదుకములను పెట్టాం. బొటనవేలు దగ్గర మనం తొడిగే ఉంటం ఉంటుంది కదా, ఉంటం, అది ఇక్కడ ముందుకు పెట్టాం. అమ్మవారు లేచి డైరెక్ట్ కాలు పెట్టి తొడగనికని పెట్టాం దాన్ని. అక్కడ ఉత్సవమూర్తికి 2 దివ్య పాదుకములు పెట్టాం. ఇక్కడ ముందు విజయ చాముండేశ్వరి మాత దగ్గర కూడా 2 పాదుకలు పెట్టాం మనం. మీరు చూశారు కదా. ఆ పద్ధతిలా భగవంతుడు ఏ గడియనైనా ఆయన లేచి విహరించడానికి వెళ్తున్నా డైరెక్ట్ లేచి పాదుకలు తొడుక్కొని పోయేటట్టుగా పెట్టాలి కానీ రివర్స్ పెట్టకూడదు. అర్థమైంది కదా? శుభం.